నమస్కారం అందరికీ. Welcome to SudhakarDara Facts. ఇవాళ మనం మాట్లాడేది ప్రపంచ రాజకీయాలు దిశ మార్చేసేలా చేసిన ఒక పవర్ఫుల్ మీటింగ్ గురించి, Putin Modi Business Forum meeting. ఇందులో ఏం జరిగింది? India Russia Master Plan అంటే ఏమిటి? ఈ మీటింగ్ ఎందుకు ప్రపంచాన్ని షాక్ చేసింది? SudhakarDara Facts స్టైల్లో క్లియర్గా, డీప్గా, వివరంగా మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇండియా రష్యా రిలేషన్ యాభై ఏళ్లుగా బలంగా కొనసాగుతోంది. కానీ ప్రపంచంలో జియోపొలిటికల్ పరిస్థితులు రోజురోజుకు మారుతున్నాయి. ఈ పరిస్థితుల్లో పుటిన్ ఇండియాకు రావటమనేది స్ట్రాటజిక్ మెసేజ్. ఈ మీటింగ్లో మూడు ప్రధాన అంశాలు ఫోకస్ అయ్యాయి. ఒకటి, ఎనర్జీ భాగస్వామ్యం. రెండు, రక్షణ రంగం. మూడు, ఇండస్ట్రియల్ పెట్టుబడులు. ఎనర్జీ మాస్టర్ ప్లాన్: రష్యా వైపు నుంచి వచ్చిన పెద్ద ఆఫర్లు. ఇండియాకు మరింత చౌకగా క్రూడ్ ఆయిల్, దీర్ఘకాలిక ఆయిల్ గ్యాస్ సరఫరా ఒప్పందాలు, ఇండియాలో ఆయిల్ రిఫైనరీలలో రష్యన్ పెట్టుబడులు, వాణిజ్యానికి కొత్త షిప్పింగ్ మార్గాలు. ఇది ఇండియాకు గేమ్ చేంజర్. చౌక ఎనర్జీ, బలమైన ఆర్థిక వ్యవస్థ, గ్లోబల్ మార్కెట్లో ఇండియా శక్తివంతం. Defence agreements. Defence రంగం ఎప్పుడూ ఇండో రష్యా రిలేషన్కి బ్యాక్బోన్. ఈసారి కూడా భారీ చర్చలు జరిగాయి. Sukhoi thirty M K I modernization, submarine tech transfer, BrahMos long range versions, ఇండియాలో Russian military manufacturing. Make in India డిఫెన్స్కు ఇది భారీ బూస్ట్. బిజినెస్ ఫోరం హైలైట్స్: వెయ్యికి పైగా ఇండియన్, రష్యన్ కంపెనీలు ఒకే చోట చేరాయి. చర్చించిన రంగాలు: ఫార్మసీ, IT మరియు cyber tech, space cooperation, agriculture tech, infrastructure. రెండు దేశాలు రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్ల ట్రేడ్ టార్గెట్ పెట్టుకున్నారు. గ్లోబల్ ఇంపాక్ట్: మొత్తానికి Putin Modi Business Forum meeting అనేది ఒక్క సమావేశం కాదు, భారత్ రష్యా భవిష్యత్తు దిశ నిర్దేశం. ఇది వచ్చే ఇరవై ఏళ్ల ఇండియా శక్తి పెరుగుదలకు ఫౌండేషన్గా నిలుస్తుంది. SudhakarDara Facts style. ఈ వివరణ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, SudhakarDara Facts ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలాంటి నిజమైన డీప్, ఫ్యాక్ట్ బేస్డ్ విశ్లేషణలతో మీ ముందుకు వస్తాను.